Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 36వ అధ్యాయము 9వ వచనంలోని రెండవ భాగము. నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. దావీదు ఈ కీర్తనలో భక్తిహీనులను గూర్చి, దేవుని యందు భయము లేని వారి గూర్చి వ్రాయుచు, ఇట్టి వారి మధ్య దేవునిని ఆశ్రయించిన వారి పక్షమున దేవుడు ఏమై ఉండును అన్న విషయాన్ని తెలియచేయుచు దేవుని యొక్క బలమును, సార్వభౌమత్వాన్ని వివరిస్తున్నాడు. ఎవరైనా దేవునిని గూర్చి చెప్పాలంటే, వ్రాయాలన్నా, ప్రకటించాలన్నా దేవునిని ఎరిగి ఉండాలి, దేవునిని కలిగి ఉండాలి, దేవునితోనే ఉండాలి. దేవుని గూర్చి చెప్పువారు ఎవరైతే ఈ భూమి మీద ఉన్నారో అట్టివారు దేవునితో ఉండుట అయినను దేవునితో నడవటమైనను కలిగి ఉండని ఎడల అంతటితో వారు దేవుని గూర్చి చెప్పే ప్రత్యక్షతను కోల్పోతారు. ఇక ముందు వారు దేవుని గూర్చి చెప్పను లేరు, వ్రాయను లేరు, మాట్లాడను లేరు. ఒకవేళ ప్రయత్నం చేసి ఈ విధంగా చేయాలని చూసినప్పటికీ కూడా అట్టి ప్రయాసములో, మాటలలో, రాతలలో మానవుని పాషాణ హృదయములను బద్దలు కొట్టే జీవము ఉండదు. దేవునితో ఉండాలన్నా, దేవునితో నడవాలన్నా, దేవుడు తనను తాను మనకు ప్రత్యక్షపరచుకోవాలనన్నా, మనం నడుసు మార్గములలో దేవుడు మనకు తోడై ఉండాలన్నా పరిశుద్ధత కలిగి ఉండుటయే. పరిశుద్ధతతో పాటు ఆయన మాటలకు లోబడి ఆయన మన జీవితంపై ఇష్టపడే జీవితము కలిగి ఉండాలి. అప్పుడు దేవునితో ఉండగలము, దేవునిని గూర్చి మాట్లాడుతూ ప్రకటించగలము. ఈ వాక్య వివరణకు ముందు నేను ఎందుకు ఈ మాటలు తెలియచేయుచున్నానంటే, దేవుని యొక్క ఆత్మతో నిండి ఉన్న దావీదు ఈ కీర్తనలో దేవుని కృప, దేవుని సత్యము, దేవుని నీతి, దేవుని న్యాయము, న్యాయ విధులు, దేవుని మందిరం యొక్క సమృద్ధి, దేవుని యొద్ద గల ఆనంద ప్రవాహము, దేవుని యొద్ద ఉన్న జీవపు ఊట, ఈ వచనములో దేవుని వెలుగు, ఇలా దేవుని గూర్చి అనేకమైన సంగతులను తెలియచేయుచున్నాడంటే దావీదు హృదయము దేవునికి ఎంత సమీపముగా ఉన్నదో స్పష్టంగా అర్థం చేసుకొనగలుగుతున్నాము.
ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుంటే మనము మన హృదయాన్ని దేవునికి సన్నుతింప చేసిన ఎడల దేవుడు తన ప్రత్యక్షతను మనకు అనుగ్రహించి తనను తాను మనకు బయలుపరుచుకుంటాడు. అప్పుడు మనం దేవుని గురించి మాట్లాడినప్పుడు అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరుగుతాయి. ఇందును గూర్చి వాక్యములో రుచి చూచి ఎరుగుడి యెహోవా ఉత్తముడని. రుచి చూడకపోతే రుచి చూడనటువంటి వాటిని గూర్చి ఎలా చెప్పగలము? యేసుక్రీస్తు ప్రభువు జీవితము మనలో ఉండాలి. అది 5 రొట్టెలైనను 2 చేపలైనను లేక కొరడా దెబ్బలైనను. ఈ 9వ వచనము రెండవ భాగములో దేవుని వెలుగును గూర్చి ఆ వెలుగును పొంది ఆ వెలుగును చూచుచూ జీవించుట అన్న విషయాలు ఆత్మీయ ఆహారముగా పొందుకొనుచుండగా, ఈ భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండి చీకటి అగాధ జలములపై కమ్మియుండగా దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదని దేవుడు అన్నాడు. అప్పుడు దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచారు. అవును, న్యాయ విమర్శలలో దుష్టులు, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. మరియు గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరుచునట్లు సమస్త జనులలో నుండి దేవుని చేత ఆశీర్వదించబడిన వారిని శపింపబడిన వారిని వేరుపరిచి నీతిమంతులనేమో నిత్య జీవమునకు, దుష్టులనేమో నిత్య శిక్షకు పంపును. మనము ఈ లోకములోని చీకటి నుండి వేరుపరచబడిన వెలుగు సంబంధులము. పౌలు అంటాడు, మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగయ్యున్నారు. వెలుగును చీకటిని వేరుపరిచిన దేవుడు మనలను చీకటిలో నుండి మన ప్రియ రక్షకుని యందు వెలుగుగా చేసిన దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఆమేన్. రేపటి దిన ఆత్మీయ ఆహారములో దేవుని వెలుగంటే ఏమిటో పొందుకుందాము. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, మీకు వందనాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. మీ ఏలుబడిలో నడిపించి ఈరోజు మీ చిత్తంలో మేమేం చేయాలో ఆ ప్రకారంగా మమ్మల్ని నడిపించమని, వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని ఈ ప్రార్థన యేసు క్రీస్తు నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభు పాద సేవలో Pastor Uma Joshua.